లంచం కేసులో ఏసీబీ అధికారులకు పట్టుబడిన ఆళ్లగడ్డ విద్యుత్ శాఖ ఏడీఈ రవికాంత్ చౌదరి భార్య హిమబిందుకు చెందిన బ్యాంక్ లాకర్లో రెండు కేజీలకు పైగా బంగారు వస్తువులను అధికారులు గుర్తించారు. రుద్రవరం మండలం చిన్న కంబలూరు గ్రామానికి చెందిన రైతుల నుండి లైన్మెన్ ప్రతాప్ తీసుకున్న లంచం కేసులో ఆళ్లగడ్డ విద్యుత్ శాఖ ఏడీఈ రవికాంత్ చౌదరి పట్టుబడ్డారు. ఆయన భార్య హిమబిందుకు చెందిన పంజాబ్ నేషనల్ బ్యాంక్ లాకర్లో రెండు కేజీలకు పైగా పలు రకాల బంగారు వస్తువులను ఏసీబీ అధికారులు గుర్తించారు. ఈ నెల పదహారవ తేదీన రుద్రవరం మండలం చిన్న కంబలూరు గ్రామానికి చెందిన రైతులు రామకృష్ణాచారి మరియు లింగమూర్తి పొలాలకు విద్యుత్ సర్వీస్ ఏర్పాటులో ముప్పై వేల రూపాయలు లంచం డిమాండ్ చేసిన విద్యుత్ అధికారులు లైన్మెన్ ప్రతాప్, ఏడీఈ రవికాంత్ చౌదరిలు పట్టుబడ్డారు. ఏసీబీ అధికారులు ఇరువురిని రిమాండ్కు తరలించారు. విద్యుత్ శాఖ అధికారుల నివాసాలలో తనిఖీలు చేపట్టారు. ఏడీఈ రవికాంత్ చౌదరి ఇంట్లో సోదాలు నిర్వహిస్తూ ఉండగా ఆయన భార్య హిమబిందు పేరుతో పంజాబ్ నేషనల్ బ్యాంక్లో లాకర్ ఉన్నట్లు గుర్తించారు. బ్యాంక్ అధికారుల సమక్షంలో బ్యాంక్ లాకర్ తెరవగా అందులో రెండు కేజీలకు పైగా వివిధ రకాల బంగారు వస్తువులు, ఆభరణాలను గుర్తించారు. నంద్యాల రైతు నగర్ సమీపంలోని నివాసంలో పలు డాక్యుమెంట్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఉమ్మడి జిల్లా డీఎస్పీ సోమన్న ఆధ్వర్యంలో ఈ సోదాలను నిర్వహించారు. ఇరవై రెండు బంగారు గాజులు, నాలుగు వడ్డానాలు, మెడలోని ఆభరణాలను గుర్తించారు.
నా పేరు D Somanna, D S P A C B Kurnool.
మేము పదహారో తేదీ పదహారు ఐదు ఇరవై ఐదవ తేదీన మాకు చిన్న చిన్న కంబలూరు గ్రామస్తుడైన లింగమూర్తి మరియు అతని ఫ్రెండ్ రామకృష్ణ ఆచార్య అని ఎవరు ఇద్దరు వచ్చి అతని కొడుకుల పొలంలో బోరు బిగించినామని చెప్పి, తర్వాత బోరుకి అగ్రికల్చర్ కనెక్షన్, విద్యుత్ కనెక్షన్ కోసము అప్లై చేసుకున్నాము, ఆళ్ళగడ్డ ఏడీ ఆఫీసులో అప్లై చేసుకున్నామని చెప్పి, తర్వాత ఆళ్ళగడ్డ ఏడీను ప్రతాప్ ద్వారా ముప్పై లక్షలు ముప్పై వేల రూపాయలు అమౌంట్ లంచంగా డిమాండ్ చేసినాడని చెప్పి మాకు ఫిర్యాదు వచ్చింది. ఆ ఫిర్యాదు మేరకు మేము వాళ్ళని ట్రాప్ చేసి ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ప్రతాప్ డబ్బులు తీసుకుంటే ముప్పై వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండ్గా ఎట్టుగా పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత దర్యాప్తులో భాగంగా వాళ్ళని పదిహేడో తేదీ అరెస్ట్ చేసి కర్నూలు కర్నూలు ఏసీబీ స్పెషల్ కోర్టుకి రిమాండ్కి పంపించడం జరిగింది. ఆ దర్యాప్తులో భాగంగా హౌస్ సర్చ్ చేసినాము. హౌస్ సర్చ్ చేసిన తర్వాత అతని హౌస్ వచ్చి నంద్యాలలోనే రైతు బజార్లో ఉంది. ఆ హౌస్లో కూడా కొన్ని డాక్యుమెంట్లు జరిగి దొరికినాయి. అవి కూడా మేము స్క్రూటినీ చేస్తున్నాము. అదే అదే దర్యాప్తులో భాగంగా ఈరోజు వాళ్ళ భార్య పేరు మీద ఉన్న భార్య వచ్చి ముగిందు ఆమె పేరు మీద ఉన్న లాకర్ను ఓపెన్ చేస్తే రెండు కేజీల ఎనిమిది వందల గ్రాముల ఎనిమిది వందల ఇరవై ఐదు గ్రాముల గ్రాముల బంగారు దొరికింది. ఆ బంగారుని బ్యాంక్ మేనేజరు, తర్వాత పెద్ద మనుషులు మరియు గోల్డ్ అప్రైజర్ సమక్షంలో మేము స్వాధీనపరచుకొని దాన్ని వాల్యూ కట్టి కేసు తదుపరి చర్య నిమిత్తము దాన్ని లాకర్ స్వాధీనం చేసుకోబడింది. అదే గోల్డ్ను మళ్ళీ తిరిగి లాకర్లోనే పెట్టినాము. దాన్ని లాకర్ లాకర్ కీ స్వాధీనం చేసుకోవడం జరిగింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.